SRH teamకి ఏమైంది? ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేశారా? అంటే చేతబడి ఏమన్నా చేశారేమో అనిపిస్తుంది. ఐదు మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచే గెలిచింది. అసలు ఎన్నో అంచనాలతో ఈ సీజన్లో అయితే దిగింది ఎస్ఆర్హెచ్. ఎందుకంటే బ్యాటింగ్ లైనప్ చూస్తే మాత్రం అసలు తోపు లైనప్ అన్నమాట. అసలు ఎవ్వరికి ఏ టీంకి లేనంత లైనప్. అందులో ఒకరిద్దరు క్లిక్ అయినా సరే రెండు వందలు ఈజీగా కొట్టే స్కోర్ కొట్టే టీం అది. టూ ఫిఫ్టీ ఇద్దరు క్లిక్ అయితే టూ ఫిఫ్టీ పైనే కొట్టే టీము. ఫస్ట్ మ్యాచ్ అలాగే ఆడారు, టూ ఎయిటీ ప్లస్ కొట్టారు. కాకపోతే నెక్స్ట్ నుంచి ఒక్క మ్యాచ్ కూడా విన్ అవ్వట్లేదు. ఎక్స్పెక్టేషన్ భారీ ఎక్స్పెక్టేషన్తో అయితే దిగింది. అసలు సన్ రైజర్స్లో సన్ రైజ్ అవ్వట్లేదు, కానీ ఎక్లిప్స్ అయితే వచ్చింది, గ్రహణం అయితే పట్టింది. ఎందుకు ఇలా ఆడుతున్నారో ఏంటి నాకు నాకు చాలా కామెడీగా ఉంది. ఎందుకంటే నేను అన్ని మ్యాచ్లు చూడలేదు. అసలు పాయింట్స్ టేబుల్ చూస్తే ఇందాక ఏంటి ఐదు మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచే నగ్గిందా సన్ రైజర్స్ అనిపించింది. ఏమో హే ఎలా రాశారో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్కి అయితే ఈ సీజన్ డిసప్పాయింట్మెంటే. ఇంకొకటి ఏంటంటే ఆర్సీబీ నిజంగా చాలా బాగా ఆడుతుంది. నిన్న మ్యాచ్ ఓడిపోయింది కానీ ఢిల్లీ మీద. ఆర్సీబీ చూస్తే ఈసారి ఈసారి కప్పు నమ్మడేనా నిజంగానే అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే గ్రహాలు వాళ్ళకి అనుకూలిస్తున్నాయి, సన్ రైజర్స్కి అనుకూలించట్లేదు. ఎందుకు రీజన్ ఏంటంటే ఇది eighteenth season. So R C B main fan pulling player Virat Kohli వెనకాల jersey number eighteen. So maximum win అవుతారేమో అని పండితులు, I mean ఆట తెలియని పండితులు అయితే చెప్తున్నారు. ఆట తెలిసిన పండితులు కూడా ఆర్సీబీ నగ్గుద్ది అని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ టీం కొంచెం బాగుంది. కాకపోతే సెమీఫైనల్ ఎలాగైతే ఆడతారో ఇంకా తెలియదు. పంజాబ్ కూడా చాలా బాగా ఆడుతుంది శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో. పంజాబ్ ఆడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది eighteenth season. Preity Zinta eighteen years నుంచి ఐపీఎల్ అయితే వస్తుంది. ఇప్పటికే ఆమె ఎయిటీన్త్ ఏజ్ లాగే ఉంది, అంటే పద్దెనిమిది ఏళ్ళ వయసులాగే ఉంది. సో మేబీ పంజాబ్ ప్రీతి జింటా వలన, ఎందుకంటే she looks like a eighteen age women and Virat Kohli his jersey number is eighteen కాబట్టి వాళ్ళిద్దరికీ నగ్గే ఛాన్సులు ఉన్నాయేమో ఈసారి ఐపీఎల్ అని నాకు ఎందుకో ఎక్కడో కొట్టేస్తుంది. మీరేమంటారు?